ఈరోజు ఉద్యమాల గడ్డ ఉస్మానియా వేదికగా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమంలో ఓయూజేఏసీ పాత్ర మనం మరవలేనిది. తెలంగాణ సాధించుకున్నామంటే ఉస్మానియా పాత్ర లేకోకుండా ఆ రోజు ఉద్యమంలో ఎంత పెద్ద ఎత్తున మనం ఉద్యమించినో ప్రపంచం మొత్తం కూడా తల ఎత్తి చూసింది. అదేవిధంగా ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన ఉస్మానియా విద్యార్థి ఉద్యమకారులందరినీ కూడా ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఒక సమావేశం నిర్వహించి ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతున్న బీసీ ఉద్యమానికి కూడా ఇక్కడి నుంచే పునాది పడాలని చెప్పి ఒక ఆలోచన చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మా విద్యార్థి ఉద్యమకారులు తెలంగాణలో ఆయా రోజు ఉరకమంటే ఉరికి, దూకమంటే దూకి, చావమంటే చచ్చి బాష్పవాయు గోళాలకు ఎదురొడ్డి పోరాడిన విద్యార్థి ఉద్యమకారులందరితోటి కూడా ఇలా పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా రేపు జరగబోయే బంద్కు ఇవాళ మేము పెద్ద ఎత్తున కూడా ఈ బంద్లో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన విద్యార్థి ఉద్యమకారులు, మేధావులు, ప్రొఫెసర్లు, గ్రామ గ్రామాల్లో ఉన్న మా పాత విద్యార్థి ఉద్యమకారులందరినీ కూడా ఈ ఉద్యమంలో మమేకమై రేపు జరగబోయే ఉద్యమాన్ని పెద్ద ఎత్తున కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా ఇవాళ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. నిజానికి తెలంగాణ ఉద్యమంలో అయాల మనం చూసినాం, వంట వార్పు కార్యక్రమాలు కావచ్చు, సాగరహారం, మిలియన్ మార్చి తదితర కార్యక్రమాలతోటి ఈ తెలంగాణ సాధనలో చాలా క్రియాశీలక పాత్ర పోషించింది ఉస్మానియా జేఏసీ. అదేవిధంగా ఈరోజు బీసీ ఉద్యమంలో కూడా బీసీ రిజర్వేషన్లు సాధించేందుకు రాజకీయ పార్టీలు రకరకాలుగా ఇవాళ వాళ్ళు మనకు దాటవేత ధోరణి కనబరుస్తున్న పరిస్థితుల్లో ఉస్మానియా మాత్రమే దీనికి పెద్ద ఎత్తున కూడా ముందుకు తీసుకుపోవడానికి ఒక గొప్ప అవకాశము ఉస్మానియా జేఏసీకి మాత్రమే ఉందని చెప్పి ఉస్మానియా విద్యార్థులుగా మేమందరం కూడా ఆలోచన చేసి ఈ ఉద్యమాన్ని కూడా గతంలో తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగానైతే తీసుకువెళ్ళి విజయవంతం చేసి తెలంగాణ సాధించుకున్నామో అదేవిధంగా రేపు జరగబోయే భవిష్యత్తు ఉద్యమాలకు కూడా వేదికగా ఉస్మానియా యూనివర్సిటీ ఉంటుందని చెప్పి ఈ యొక్క మీడియా కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. రేపు జరగబోయే బంద్కు మేము ఈ యొక్క మీడియా ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. గతంలో ఇక్కడ ఎల్కేజీ నుంచి 10th వరకు ఉన్న స్కూల్స్ యాజమాన్యాలు, అదేవిధంగా ప్రైవేట్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అన్నీ కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేసి అన్ని యూనివర్సిటీలతో పాటు ఆ రోజు మద్దతు పలకడం జరిగింది. రేపు జరగబోయే బంద్కు కూడా అదేవిధంగా మీరు మీ యాజమాన్యాలు కూడా మద్దతును తెలియజేసి రేపటి కార్యక్రమానికి మీరు సహకరించాలని చెప్పి మీడియా ద్వారా కోరుకుంటూ వారిని ఖచ్చితంగా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలి. దయచేసి మీ యొక్క స్కూళ్ళ వ్యాన్లను, కాలేజీ వ్యాన్లను, బస్సులను కూడా దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అయ్యే విధంగా ఎక్కడ కూడా పంపకండి, స్కూళ్ళను తెరవద్దని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. డాక్టర్ సాంబశివ.